Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నింటిని వన్ బై వన్ ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను మాత్రం ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ తప్పకుండా చేయండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే మనకు మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు గ్రూప్ వన్లో అదనపు పోస్టులు ఆ డెబ్బై అంటూ మనం ఈనాడు పేపర్లో ఒక అప్డేట్ చూడొచ్చు. సో మనకు నిన్నటి న్యూస్ పేపర్లో అయితే మనకు నూట అరవై వరకు అయితే దాంట్లో పెరిగే అవకాశం ఉందని అయితే వచ్చింది. కానీ డెబ్బై పోస్టులు అంటే అయితే మనకి ఈరోజు ఈనాడు పేపర్లో ఇది చూడొచ్చు. సో నూట ముప్పై రెండు పోస్టులను అయితే మనకి ఈ ఏడాది చివరిలో పదవి విరమణ చేసే వాళ్ళ పోస్టులు కూడా దీంట్లో యాడ్ చేయాలని భావించారు. కానీ దానికి సంబంధించి మరి ఎలాంటి అడ్డంకులు ఉన్నాయో మనకైతే తెలియదు కాబట్టి సో కొత్తగానైతే డెబ్బై పోస్టులను చేర్చాలని అయితే టీఎస్పీఎస్సీ భావిస్తున్నట్టుగా అయితే మనం దీంట్లో చూడొచ్చు. దీనికి సంబంధించి మనకి ఈ రోజు అయితే మనకు రాష్ట్ర కేబినెట్ అయితే జరుగుతుంది. సో కేబినెట్లో అయితే మనకు గ్రూప్ వన్ పై అయితే ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అవుతుంది. సో దీనికి సంబంధించి మనకు కేబినెట్ నిర్ణయాలు కూడా కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మనకు గ్రూప్స్ ఎగ్జామ్స్లో అయితే నేరుగా కేబినెట్ నిర్ణయాలకు సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడిగిన సందర్భాలు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే గ్రూప్ వన్ పై అయితే మనకు ఆ ఖాళీల వివరాలు కూడా తేలడంతో మనకు కేబినెట్ భేటీలో అయితే అంశాన్ని చర్చించి స్పష్టమైన నిర్ణయాన్ని అయితే తీసుకుని ఉన్నది. దీనికి తోడు గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ, నోటిఫికేషన్ జారీ, గత నోటిఫికేషన్కి చేయాల్సిన సవరణలు అయితే మనకు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న పిటిషన్ అయితే ఉపసంహరించుకోవాలి. మనకు ఆల్రెడీ హైకోర్టు రద్దు చేసిన ఎగ్జామ్ పై అయితే మనకు సుప్రీంకోర్టు హియరింగ్కి అయితే వెళ్ళింది, ఆ అప్పీల్కి అయితే వెళ్ళింది. కాబట్టి దాన్ని మనం ఉపసంహరించుకొని మళ్ళీ అదనపు నోటిఫికేషన్ తోటి అయితే మనకు కొత్త ఎగ్జామ్ అయితే నిర్వహించడానికి అయితే ప్రభుత్వం ఆల్రెడీ కసరత్తు అయితే ప్రారంభించిందని మనం చూసాం. సో గ్రూప్ వన్ బడ్జెట్ సమావేశాలు అయితే దీంట్లో చర్చ కూడా జరగనున్నైతే చూడొచ్చు. సో ఈ రోజు మనకైతే జరిగే కేబినెట్ నిర్ణయాల మీద అయితే తప్పకుండా ఒక వీడియో చేస్తాను. కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్ అయితే తప్పకుండా ఉపయోగం ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ చూసినట్లయితే వైద్య విధాన పరిషత్లో యాభై రెండు పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటూ మనకి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి ఎగ్జామ్ అయిపోయింది. ఇది దీనికి సంబంధించిన రిజల్ట్స్ అయితే విడుదల చేయాల్సిన అవసరం ఉంది. సో మహిళా శిశు సంక్షేమ శాఖలో అయితే మనకు నిన్న ఇరవై మూడు పోస్టులకు సంబంధించి నిన్న ఆల్రెడీ రిజల్ట్స్ కూడా వచ్చాయి. సో మొత్తంగా డెబ్బై ఒక్క పోస్టుల భర్తీకి అయితే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే మనకు కమిషన్ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. మనకు రాష్ట్రంలో డెబ్బై ఒక్క ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి అయితే ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే ఏర్పాట్లు ప్రారంభించింది. సో మనకైతే అన్నిటి రిజల్ట్స్ అయితే ఇస్తున్నారు. మనకు గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ అయితే మహిళల సమాంతర రిజర్వేషన్కి సంబంధించి ఈ రోజు కేబినెట్లో నిర్ణయం తప్పకుండా ఉంటుంది. సో గ్రూప్ ఫోర్ ఫలితాలు కూడా త్వరలోనే ఇంకో వారం రోజుల్లోపే మనకైతే వచ్చే అవకాశం అవుతుంది. సో దీనికి సంబంధించి అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో వివిధ ఉద్యోగాల భర్తీ కోసం గత ప్రభుత్వంలో జరిగిన పరీక్ష ఫలితాలకు అనుగుణంగా అర్హత సాధించిన అభ్యర్థుల జాబితానైతే కమిషన్ ప్రకటించింది. సో దీనికి సంబంధించి మనకైతే ఖచ్చితంగానైతే గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ అయితే త్వరలోనే రానున్నాయని అయితే అర్థమవుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్ఆర్బీ జాబ్ క్యాలెండర్ అయితే విడుదలైంది. సో సుమారు ఏ ఎప్పుడెప్పుడు ఏ ఏ నోటిఫికేషన్ విడుదలయ్యే తేదీలను అయితే వాళ్ళు ప్రకటించారు. తేదీలను కూడా కాదు, మంత్స్ని మాత్రమే మెన్షన్ చేశారు. ఆ group A, group B, group D ఇట్లా గ్రూప్ సి ఉద్యోగాలు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తామని అయితే వాళ్ళు సుమారుగా ఒక నెలలను అయితే ప్రకటించారు. సో దానికి సంబంధించి ఒక వీడియోలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు ఓన్లీ ఒక సింగిల్ పేజీని మాత్రమే వాళ్ళు రిలీజ్ అయితే చేశారు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు మహిళల మహిళల సమాంతర రిజర్వేషన్కి సంబంధించి అయితే మనకు ఈరోజు రాష్ట్ర కేబినెట్ అయితే సమావేశం కానుంది కాబట్టి సో దానిలో కూడా దీనికి సంబంధించిన నిర్ణయం కూడా దీంట్లో తీసుకునే అవకాశం అవుతుంది. సో సీఎం రేవంత్ రెడ్డికి ఆల్రెడీ ఫైల్ చేరినట్టుగా అయితే మనం చూడొచ్చు. సో ఇదైతే పరిష్కారం అయితే మనకు ఒక ఇరవై వేల ఉద్యోగాల వరకు అయితే భర్తీపై అయితే మనకు క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో భవిష్యత్తులో జరిగే భవిష్యత్తులో జరిగే ఉద్యోగ నోటిఫికేషన్ కూడా అదైతే ఉపయోగంగా ఉంటుంది. సో సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు మనం. మహిళా శిశు సంక్షేమ అధికారులు ఆ అధికారుల పరీక్షల ఫలితాలు అయితే నిన్న మనకు వచ్చినాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ పై అయితే నిర్ణయం తీసుకోవాలని అయితే మనకు ప్రతిరోజు ఇది న్యూస్లో అయితే వస్తుంది. ప్రభుత్వానికి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే విజ్ఞప్తి చేస్తున్నట్టుగా అయితే దీంట్లో మనం చూడొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు టీఎస్కు బదులుగా టీజీ అనేది ఈరోజు మనకు రాష్ట్ర కేబినెట్లో అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మనం ఉద్యమంలో చేసినప్పుడు కూడా అన్ని రకాల బస్సులు కానీ లారీలు కానీ ఏవైనా ఆపి ఏపీకి బదులు టీజీ అని రాసేవాళ్ళం. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత మాత్రం టీఆర్ఎస్కు అనుకూలంగా టీఎస్ అనే పదాన్ని అయితే కేసీఆర్ ఏర్పాటు చేశారని అయితే మనకు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపించింది. కాబట్టి సో మళ్ళీ టీజీ అని అయితే పెట్టడానికి అయితే ప్రయత్నాలు ఈరోజు జరుగుతున్నాయి అయితే చెప్పుకోవచ్చు. సో కొత్తగా మరో అరవై నాలుగు పోస్టులతో గ్రూప్ వన్కి అయితే అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది అనేది ఇక్కడ చూడవచ్చు మనం. సో గతంలో గవర్నర్ నిలిపేసిన బిల్లును మళ్ళీ పరిశీలనకైతే మళ్ళీ పరిశీలనకు పంపేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని అయితే మనం దీంట్లో గమనించవచ్చు. సో దీనికి సంబంధించి మనకు గ్రూప్ వన్ మీద అయితే మనకు ప్రధానమైన చర్చ జరిగే అవకాశం అయితే ఉన్నది. సో సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు మనకు. సో దీని మీద కూడా ఇక్కడ కూడా మనకైతే గ్రూప్ వన్ పోస్టుల పెంపుకు సంబంధించిన అంశాన్ని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. సో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న మరో అరవై నాలుగు గ్రూప్ వన్ పోస్టులపై పోస్టులను టీఎస్పీఎస్సీ ద్వారా భర్తీ చేసే అంశం కూడా మనకైతే కేబినెట్ అయితే చర్చించడం. సో ప్రధానంగా మనకు కేసు ఉపసంహరించుకొని అదనపు నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశమే ఉన్నది. నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ప్రధానంగా మనకు భారతరత్న అద్వానీ గారికి రావడం అయితే జరిగింది. సో మనకు కొన్ని రోజుల కిందటనే మనకైతే ఎవరికి వచ్చిందండి, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, బీహార్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కర్పూరి ఠాకూర్కి వచ్చింది. సో ఈయన భారతరత్న అవార్డు పొందిన యాభైవ వ్యక్తి. కర్పూరి ఠాకూర్ గారు నలభై తొమ్మిదవ వ్యక్తి అయితే ఈయన యాభైవ వ్యక్తి. సో ఈ యొక్క అంశాన్ని అయితే ప్రత్యేకంగా చూడాలి మనం. కమల కురువృద్ధునికి అత్యున్నత పౌర పురస్కారం, ఆశయాలు సిద్ధాంతాలకు గౌరవం దక్కిందన్న లాల్ కృష్ణ అద్వానీ అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ దీనికి సంబంధించి మనకు ప్రధానమంత్రి గారు ఎక్స్లో అయితే ప్రకటించారు. సో అద్వానీ గారికి భారతరత్న ప్రకటిస్తున్నట్టు. సో అభినందనలు ముంచెత్తిన నేతలు. సో ఈయనకు సంబంధించి ఖచ్చితంగా మనకైతే అడిగే అవకాశం అవుతుంది. అయోధ్య రామ మందిరం ఓపెన్ అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం తర్వాత రెండు వారాలకి ఆయనకైతే భారతరత్న ప్రకటించడం జరిగింది. సో ఈయన యొక్క డీటెయిల్స్ అయితే మనం చూసినట్లయితే మనకు ఈయన ఎక్కువ రథయాత్రలకైతే ప్రయారిటీ అయితే ఇచ్చిండు. రథయాత్రల ద్వారానే ఈయన అయితే ఎక్కువ ఫేమస్ అయ్యాడు. సో ఈయన చేపట్టిన రథయాత్రల వల్లనే మనకు రెండు సీట్లతో ప్రారంభమైన బీజేపీ పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట అరవై సీట్లకైతే పెరిగింది. సో అదేవిధంగా ఈయన ఒక ఈయన ఒక స్పెషాలిటీస్ ఇంకా మనం చూసినట్లయితే ఈయన ఈయన మనకు ఏడవ ఉప ప్రధానిగా పనిచేసిన వ్యక్తి. మొట్టమొదటి ఉప ప్రధాని ఎవరండి? సర్దార్ వల్లభాయ్ పటేల్. అదేవిధంగా ఏడవ ప్రధాన ఏడవ ఉప ప్రధానిగా అయితే ఆయన పనిచేసిన వ్యక్తి. సో ఆయన తర్వాత మళ్ళీ ఉప ప్రధాన పదవి ఇంతవరకు అయితే ఎవరు చేపట్టలేదు. సమాచార ప్రసార శాఖ మంత్రి కూడా పనిచేశారు. తర్వాత కేంద్ర హోంమంత్రిగా పనిచేశారు. బీజేపీ జాతీయ అధ్యక్షుని కూడా పనిచేసిన వ్యక్తినే. సో ఈయనకు సంబంధించి అయితే మనకు తప్పకుండా క్వశ్చన్ అయితే అడిగే అవకాశం ఉంది. సో ఈయనకు సంబంధించిన కొన్ని ఇంకొన్ని డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనం సో ఈయన జీవిత విశేషాలు కనుక చూసినట్లయితే మనకు ఈయన స్వాతంత్రం కంటే ముందే పుట్టారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు కరాచీలో, పాకిస్తాన్లోని కరాచీలో అయితే ఆయన పుట్టారు. సో ఈయనకు సంబంధించిన అన్ని రాజకీయ రాజకీయ అంశాలు ఉన్నాయి. కాకపోతే మనకు అవసరమైన దానికి సంబంధించిన చూసినట్టయితే మనకు రామాలయ నిర్మాణం డిమాండ్తో అయితే పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదున సోమనాథ ఆలయం నుంచి అయోధ్య రామ మందిరం అయితే రథయాత్ర చేశాడు. కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. సోమనాథ ఆలయం నుంచి అయోధ్యకు రామ మందిరానికి ఈయన చేపట్టిన రథయాత్ర అయితే చాలా వివాదాస్పదమైంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ అయో అయోధ్యలో అయితే కరసేవకులు ఈ రథయాత్రలో సందర్భంగానే అయితే వాళ్ళు బాబ్రీ మసీదును అద్వానీ వాజ్పేయి సమక్షంలోనే కూల్చివేశారు. కాబట్టి సో అది వివాదానికి అయితే ఆజ్యం పోసిందని చెప్పుకోవచ్చు. సో అంతకుముందు వివాదం నడిచినా కూడా అప్పటి నుంచి అయితే అది వివాదం పెద్ద ఎత్తున జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఎనిమిది వరకు మళ్ళీ బీజేపీకి అధ్యక్షుడిగా అయితే ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో అప్పుడు బీజేపీ నూట అరవై ఒక్క స్థానాలు అయితే అతిపెద్ద పార్టీగా అయితే అవతరించింది. సో ఈయన కేంద్ర హోంమంత్రిగా కూడా పనిచేశారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు వరకు కేంద్ర హోంమంత్రిగా పనిచేశారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు దేశ ఉప ప్రధానిగా అద్వానీ అయితే పనిచేశారు. సో ఈ యొక్క ఇయర్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అద్వానీ గురించి నాలుగు సెంటెన్స్ ఇచ్చి ఏదో ఒకటి ఇందులో సరి అనేది ఏది సరికాని అంశం ఏదని అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో మన టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ అయితే ఆ విధంగానే వస్తున్నాయి కాబట్టి మీరు కూడా ఆ ఆస్పెక్ట్లో అయితే గుర్తుపెట్టుకోండి. సో రెండు వేల పద్నాలుగులో అయితే ఆయనను ఆయన రెండు వేల పద్నాలుగులో అయితే మనకు మోడీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించినప్పుడైతే మనకు అద్వానీ తీవ్రంగా వ్యతిరేకించి ఆయన పార్టీకి కూడా రాజీనామా చేశారు. సో తర్వాత బుజ్జగింపుల కార్యక్రమం తర్వాత ఆయన ఉపసంహరించుకున్నాడు. సో తాజాగానైతే ఆయనకు భారతరత్న పురస్కారం అయితే దక్కింది. సో చూడొచ్చు మీరు ఇక్కడ ఉత్తరప్రదేశ్లో పదిహేను వేల మంది భాజపా కార్యకర్తలను అయితే బాబ్రీ మసీద్ ఘటనలో అయితే అరెస్ట్ చేసిన సంఘటన మనం ఇక్కడ చూడొచ్చు. సో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎనభై ఆరు ఉన్న భారతీయ జనతా పార్టీ ఎంపీల సంఖ్య రథయాత్ర తర్వాత నూట ఇరవైకి అయితే పెరిగింది. సో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట అరవై ఒక్క స్థానాల్లో అయితే గెలిచి ప్రధాన ప్రతిపక్ష పాత్రను అయితే పోషించడంలో ఆయన కీలకంగా వ్యవహరించారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారతరత్న అవార్డులకు సంబంధించి మనకు ఏడాదికి ముగ్గురికే ఇవ్వాలి, కానీ కేబినెట్ ఆమోదంతో ఎవరికైనా ఇవ్వచ్చు, ఇంకా ఎక్స్క్లూడ్ అయితే చేయొచ్చు. దానికి సంబంధించి ఆ నలుగురికి అయితే మనకి ఎప్పుడు ఇచ్చారండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అయితే మనకు నలుగురికి అయితే భారతరత్న అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. సో భారతరత్న అవార్డులు కనుక చూసినట్లయితే మనకు అద్వానీ గారు అయితే యాభైవ వ్యక్తి, కర్పూరి ఠాకూర్ గారు నలభై తొమ్మిదవ వ్యక్తి. సో ఈ అవార్డులు ఎప్పటి నుంచి మనకి ఇస్తున్నారు చూసినట్లయితే మనకు ఈ అవార్డులను అయితే మనకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో అయితే అత్యున్నత పౌర పురస్కారాలైన భారతరత్న పద్మవిభూషణ్ అయితే భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో దీనికి సంబంధించి మనకు పంతొమ్మిది వందల యాభై దీనికి సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఐదులో అయితే వీటిని పద్మ అవార్డులను మూడు విభాగాలుగా విభజిస్తూ అయితే రాష్ట్రపతి నోటిఫికేషన్ జారీ చేశారు. సో పంతొమ్మిది వందల యాభై నాలుగులో అయితే మనకు భారతరత్న పద్మ విభూషణ్ అవార్డులు వస్తే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక సంవత్సరం తర్వాత పద్మ అవార్డులు అయితే మూడు కేటగిరీలు అయితే విభజించారు. సో దీనికి సంబంధించి మనకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాత్రం నలుగురికి ఇచ్చిన అంశాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో మొట్టమొదటిగా భారతరత్న అవార్డు అందుకున్న వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. సో యాభైవ వ్యక్తి మనకు వచ్చేసి ఎవరండి, యాభైవ వ్యక్తి అద్వానీ గారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిన్న ఒక సమావేశం అయితే వార్తల్లోకి వచ్చింది. మనకు Commonwealth attorney general and solicitor general సమావేశం మనకైతే ఢిల్లీలో జరిగింది. సో ఆ ఆ యొక్క సమావేశంలో మనకైతే ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే పాల్గొన్న అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో నూతన సవాళ్లకు ధీటైన న్యాయ విధానం అయితే ఆవశ్యం అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీంట్లో మనం కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో మాత్రం ఓన్లీ ఒక సమావేశం ఢిల్లీలో జరిగిందని అయితే గుర్తుపెట్టుకోండి. ఏం సమావేశం? కామన్వెల్త్ దేశాల అటార్నీ జనరల్ సొలిసిటర్ జనరల్ సమావేశం.
సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఐఎన్ఎస్ సంధాయక్ అయితే మనకు జాతికి అంకితం చేశారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు. సో దీనికి సంబంధించి మనకు చూసినట్లయితే సముద్ర మార్గంలో స్మగ్లింగ్ వాణిజ్య నౌకలకు పొంచి ఉన్న సముద్ర దొంగల బెడద నుంచి నావికా దళాలను అప్రమత్తం చేసే అతిపెద్ద సర్వే నౌక ఐఎన్ఎస్ సంధాయకునైతే మనకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ జాతికి అయితే అంకితం ఇచ్చారు. సో దీ ఈ కార్యక్రమం ఎక్కడ జరిగిందంటే మనకు విశాఖపట్నం నా నావల్ డాక్యార్డ్లో కూడా జరిగినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. సో మనకు ఎర్ర సముద్రంలో హౌతుల దాడులు ఎక్కువైపోయాయి కాబట్టి దానికి సంబంధించి వాటిని అరికట్టడానికి వారి పనిపట్టడానికి అయితే ఐఎన్ఎస్ సంధాయకనైతే రంగంలోకి దింపినట్టుగా అయితే మనకు భారత రక్షణ శాఖ తెలిపింది. సో ఈ మధ్య మనకు ఎర్ర సముద్రం అయితే తరచూ వార్తలు నడుస్తుంది కాబట్టి దాని గురించి క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రిలయన్స్కి అయితే ఒక అవార్డు వచ్చింది. మనకు ఏం అవార్డు అండి? సో ఫండ్స్ని తక్కువ వడ్డీకి సేకరించినందుకు రెండు వేల ఇరవై మూడుకు గాను Asia issuer of the year award, Asia issuer of the year year అవార్డును అయితే Reliance Reliance Industries International Finance రివ్యూకి అయితే ఇచ్చింది. ఈ అవార్డును అయితే మనకు గతంలో మూడు సార్లు గెలుచుకుంది, ఇది నాలుగోసారి. సో ఈ యొక్క అవార్డును గెలుచుకున్న ఏకైక ఆసియా కంపెనీ రిలయన్స్ మాత్రమే అయితే ఇక్కడికి ఇచ్చారు. సో రెండు వేల ఆరు, రెండు వేల పదిహేను, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు గాను నాలుగు సార్లు అయితే ఈ అవార్డును అయితే దక్కించుకుంది. సో అవార్డు పేరైతే గుర్తుపెట్టుకోండి, issuer of the year award అయితే మనకు వర్క్ వచ్చింది, రిలయన్స్కి అయితే వచ్చింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిన్న పూనం పాండే గురించి మన ఛానల్లో నేను అప్డేట్ చేశాను. సో ఈమెనైతే ప్రాంక్ చేసింది. సో ఎవరైనా అప్డేట్ చేసుకుంటే దాన్ని అయితే ప్రముఖ నటి కాబట్టి నేను అయితే అప్డేట్ చేశాను దాంట్లో. సో ఆమెనైతే ప్రాంక్ చేసినట్టుగానైతే దీంట్లో ఇచ్చారు కాబట్టి సో మన కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో అయితే వ్యక్తుల మరణాలు అయితే నేను దాన్ని చెప్పాను. సో నెక్స్ట్ వచ్చినట్టయితే మనకు గ్లోబల్ రైస్ సమ్మిట్ మన తెలంగాణలో అయితే జూలై జూన్ నాలుగు నుంచి ఆరు వరకు అయితే జరగనున్నట్టుగానైతే మనకు వ్యవసాయ శాఖ అధికారులు అయితే ప్రకటించారు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే జూన్ జూన్ నాలుగు ఆరవ తేదీ నుంచి అయితే international commodities in international commodity institute America Telangana ప్రభుత్వం ఆధ్వర్యంలో అయితే గ్లోబల్ రైస్ సమ్మిట్ అయితే మనకు హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్ అయితే జరగనుంది. సో కంపెనీ అట్లా టూకీగా గుర్తుపెట్టుకోండి, గ్లోబల్ రైస్ సమ్మిట్ మనకు ఇక్కడ జరగనుందని అయితే అడిగే అవకాశం ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు క్రిసిల్ అనే సంస్థ యొక్క అంచనాలు అయితే మనకు వార్తల్లో వచ్చాయి. సో దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే భారత ఆర్థిక వ్యవస్థ ఈ దశాబ్దం చివరి వరకు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరాల మధ్య సగటున సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మేర వృద్ధిని అయితే నమోదు చేస్తున్నైతే తన నివేదికలో పేర్కొంది. సో సంస్థ పేరైతే గుర్తుపెట్టుకోండి, క్రిసిల్ అంచనాల ప్రకారం భారతదేశ వృద్ధి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై ఒకటి మధ్య సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది. సో ఐఎంఎఫ్ కానీ వరల్డ్ బ్యాంక్ కానీ ఇట్లాంటి సంస్థల అంచనాలు అయితే మనకు తరచూ వార్తలు అయితే వస్తున్నాయి. సో వీటిని కొంచెం ప్రత్యేకంగా చూడండి. సో నెక్స్ట్ మనకు ప్రతిభకు సంబంధించి మూడు క్వశ్చన్లు డైరీ వస్తాయి కానీ సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు రాజస్థాన్ నూతన ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేనున ఎవరు బాధ్యతలు అయితే చేపట్టారు. సో దీనికి సంబంధించినట్లయితే భజన్ లాల్ శర్మ. రాజస్థాన్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది? మనకు బీజేపీ. సో ఆకాశ్ క్షిపణి వ్యవస్థ సహాయంతో ఒకేసారి ఎన్ని గగనతల లక్ష్యాలను ఛేదించి ప్రపంచంలోనే ఈ తరహా సామర్థ్యం ఉన్న మొదటి దేశంగా భారత్ ఇటీవల అవతరించింది. సో దీనికి సంబంధించి ఒకేసారి నాలుగు గగనతల లక్ష్యాలను అయితే మనకు ఆకాశ్ క్షిపణి అయితే ఛేదించగలదు. సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు గుజరాత్లోని సూరత్లో నిర్మించిన ప్రపంచంలోని అతిపెద్ద వాణిజ్య సముదాయం సూరత్ డైమండ్ బోర్స్ భవనాన్ని ప్రధానమంత్రి ప్రధానమంత్రి మోదీ ఏ రోజున ప్రారంభించారు? దీనికి సంబంధించిన డేట్ చూసినట్లయితే డిసెంబర్ పదిహేను. సో ఇవే అండి ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో నిలిచిన important education updates. So thank you for watching. Thank you.